హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మరికొన్ని శారీస్ అయితే చూపిస్తానండి. నేను మంజు కలెక్షన్లో ఆర్డర్ ఇచ్చి తీసుకున్న శారీస్ అండి ఇవి. శారీస్తో పాటు వర్క్ బ్లౌజ్ కూడా రెడీ అయ్యి వచ్చింది. ఇప్పుడు శారీస్ చూపించుకుంటూ బారానా గురించి అయితే మాట్లాడేసుకుందాము. అయ్యో కిట్టు, ఏమైందిరా? మళ్ళీ అప్పుడే నాటకాలు మొదలెట్టేశావా? నిన్న ఒక్కరోజే అనుకున్నాము మంచిగా చేసిండని, అప్పుడే మళ్ళీ మొదలు పెట్టేశావా నీ నాటకాలు? అయ్యో రామా, దేవుడా, భగవంతుడా, ఏంటి వీడి నాటకాలు? ఏంటి నిన్న బారానా బాగానే ఉన్నాడు కదా, మీరు నవ్వుకుంటూ సంతోషంగా హోమ్ టూర్ కూడా చేశారు కదా, మరి ఈరోజు ఏమైంది? బారానా చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు అని అంటున్నావు. అందులో అదేందో లత మెడలు పట్టుకొని బయటికి తోసినట్టే తననేంది అలా గద్దించుకుంటూ తిడుతున్నావు? తను ఇరవై నాలుగు గంటలు బారానా దగ్గర కూర్చుంటుందా? పిల్లలు ఎటు పోతారు బారానా దగ్గర ఉంటే? ఇంట్లో పని ఎవరు చేస్తారు? బారానా చేస్తాడా? అవును, ఇంతకు వీడియో ఎవరు తీస్తున్నారు? నాకైతే అర్థం కావట్లేదు. వీడియో అటు ఇటు మారుస్తున్నావు, ఎవరు తీస్తున్నారు? మీరే కెమెరా సెట్ చేసుకుంటున్నారా లేదంటే? అక్కడ బారానా ఎక్కడికి పోకముందుకే నువ్వు వీడియో కంటెంట్ కోసమైతే అలా అబద్ధాలు చెప్పుకుంటూ అయ్యో రామా మా అన్నయ్య ఎక్కడికి పోయాడో ఇప్పుడు ఎలా దొలాడాలి అనేసి దొంగ నాటకాలు పడుకుంటూ బాగా డైలాగులు రాసైతే ఇచ్చేసావు. ఇప్పుడు ఆమె మీదికి రివర్స్ అయి నువ్వు తిడుతున్నట్టు, నీ మీదికి రివర్స్ అయినట్టు ఆమె భలేగా యాక్టింగ్ చేస్తున్నారా మీరు? ఓహో, బారానా తీస్తున్నాడా వీడియో, అందుకనేసి ఏమీ అర్థం కావట్లేదు అక్కడ. మళ్ళీ ఏడుపు కొట్టు వీడియోలు స్టార్ట్ చేశారా? ఇంకా ఎన్ని రోజులు కొనసాగిస్తారు? ముందే చెప్పండి మరి, మేము కూడా రెడీ చేసుకోవాలి కదా తిట్లు. మరి నువ్వు మంచిగా వీడియోలు చేస్తే తిట్టనని మననే చెప్పాను. మళ్ళీ ఇలాంటి ఏడుపు కొట్టు వీడియోలు చేసుకుంటూ ఫ్రాడ్ వీడియోలు చేస్తే మళ్ళీ తిట్టుతాను అని చెప్పాను కదా. ఖచ్చితంగా తిడతాను ఈరోజైతే, ఎందుకు వదిలిపెడతాను? పాపం బారానా ఎక్కడికి పోయిండో చెప్పు. లల్లి అక్క అయితే అందరినీ కనుక్కుంటూ రోడ్ల మీద అయితే తిరుగుతుంది. నా బారానా ఎక్కడికో వెళ్ళిపోయిండు, నన్ను పెళ్లి చేసుకుంటా అని మోసం చేసి వెళ్ళిపోయిండు అని ఏడుస్తుంది. అయ్యో పాపం అక్క, నిన్ను అలా చూడలేకపోతున్నాం. రోడ్డు మీదకి వెళ్ళి వీడియోలు చేయకాకక్క, ఇంట్లో కూర్చొని చక్కగా నువ్వు మాట్లాడక్క, మాకు చాలు. నువ్వు రోడ్డు మీదకి వెళ్ళి వీడియోలు చేస్తుంటే అందరూ నిన్ను చులకనగా చూస్తారక్క. బారానా ఎక్కడున్నావు? తొందరగా రా, లల్లి అక్క బాధపడుతుంది అక్కడ. నువ్వు ఇంట్లోనే ఉన్నావులే, ఏదో ఒక మూలన కూర్చొని అలా ఉన్నావని అర్థమైపోయిందిలే.
తొందరగా రా వీడియోలో ముందుకు, లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ దొంగ నాటకాలు పడుకుంటూ మళ్ళీ వీడియోలు అయితే స్టార్ట్ చేశాడు. ఇక్కడి నుంచి ఒక వారం రోజులైతే కంటిన్యూగా వీడియోలు అనేది వచ్చేస్తాయి. ఏడుపుగొట్టు వీడియోలు అయితే కంటిన్యూగా వచ్చేస్తూనే ఉంటాయి. మనకందరికీ తెలిసిన విషయమే కదా. నిన్న మొన్న అంటే ఇంట్లో ఉన్న వంటలు మా అన్నయ్యని తీసుకొచ్చింది, అలాగే వంటలు చేసిన వీడియోలు అయితే చూపించాడు. కానీ నిన్న మాత్రం హోమ్ టూర్ అయితే చేశాడు. ఆ హోమ్ టూర్ ఎవరైనా చూడకపోతే చూడండి. ఆ ఇల్లుకు ఈ ఇల్లుకు చాలా తేడా ఉంది కదా. మేమైతే అన్నీ కనిపెట్టేశాము. వాడు పాత ఇంట్లోనే ఉండి మళ్ళీ కొత్తగా ఇల్లునైతే రిపేరింగు వానికి వచ్చినట్టు నచ్చినట్టయితే ఇల్లు రిపేరింగ్ చేయించుకొని అందులోనే ఉండి నాటకాలు అయితే ఆడుతున్నాడని అయితే మనకు క్లియర్గా అర్థమైపోతుంది కదా. కానీ ఈరోజు వీడియోలో నువ్వు తిడుతున్నట్టు లేదురా రే బుడ్డిగా, నువ్వు తిడుతున్నట్టు లేదురా వీడియోలో, అసలు ఏమంత వర్కౌట్ అయితే ఏమీ కాలేదురా, బాగా సెట్ కాలే యాక్టింగు. నీ ఏడుపు యాక్టింగే అందరికి ఇష్టం అట్టుంది, అందరూ బాగా చూస్తారు నువ్వు ఏడిస్తే. మళ్ళీ ఎప్పుడు ఏడుపు స్టార్ట్ చేస్తున్నావో చెప్పు, మేము ముందే ప్రిపేర్ అయ్యి ఉంటాము. పలానా రోజు మేము ఏడుస్తామని చెప్పు, మేము ముందే ఎదురు చూస్తూ ఉంటాము. ఈరోజు ఏడుస్తావా లేదంటే రేపు ఏడుస్తావా? ఇక్కడ నుంచి కంటిన్యూగా వారం రోజులైతే ఏడుస్తూనే వీడియోలు అయితే పెడతావు, మాకైతే క్లియర్గా అర్థమైపోతుంది. ఏంటి నైట్ పూటనే దొరికిందారా నీకు వీడియో తీయడానికి? పొద్దుగూకులు ఏం చేసినావురా? పొద్దుగూకులు బారానాకి సమయం కుదరలేదా బయటికి పోవడానికి? పది నిమిషాలు బయటికి వెళ్ళొస్తాను అన్నాడంట. వాడేమన్నా చిన్న పిల్లగాడా ఏంటి? ఇంకా మెంటల్ అనేది సరిగ్గా తగ్గలేదా? పూర్తిగా తగ్గలేదా? తగ్గకపోతే నిన్న వీడియో ఎలా తీసిండు? నిన్న ఫోన్ పట్టుకొని వీడియో షూట్ అనేది ఎలా చేసిండు? మధ్యలో మధ్యలో ఎలా మాట్లాడిండు? మరి ఇప్పుడు ఎందుకు మళ్ళీ అంటున్నావు డాక్టర్స్ రెస్ట్ తీసుకోమన్నారు, డాక్టర్లు ఇలా చెప్పారు అలా చెప్పారని ఎందుకు అంటున్నావు? ఏమో మరి ఈ దొంగ నాటకాలన్నీ ఆడి లేనిపోని అబద్ధాలైతే మళ్ళీ చెప్తున్నావు. అందుకనే నీ మీద ట్రోల్స్ మళ్ళీ ఇంకా ఎక్కువగా తయారైపోతున్నాయి. ఫ్రెండ్స్, ఈ చీరలైతే ఒక్కొక్కటి ఐదు వేల ఐదు వందలు అయితే పడ్డాయండి. ఐదు వేల ఐదు వందల రూపాయలు అయితే పడ్డాయండి. వీటికైతే ఏ కోడు లేదు, ఏది లేదు. నేను వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో ఉన్నాను, ఆ గ్రూప్ నుంచి అయితే ఆర్డర్ చేసుకున్నానండి ఈ శారీస్ అయితే. శారీస్ కూడా చాలా బాగున్నాయండి, చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా. వర్క్ బ్లౌజ్ కూడా వచ్చింది శారీకి అయితే.
స్టోన్ వర్క్ అలాగే జర్దోషి వర్క్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది బ్లౌజ్ మీద అయితే. బయట మనం మగ్గం వర్క్ రెడీ చేయించుకోవాలంటే ఒక్క బ్లౌజ్కే ఐదు వేలు తీసుకుంటారు. ఇందులో మగ్గం వర్క్ బ్లౌజు అలాగే శారీతో పాటు కలిపి ఐదు వేల ఐదు వందలకు వచ్చిందండి ఈ శారీ అయితే నాకు. ఇప్పుడు నెక్స్ట్ వేరే చీర కూడా చూపిస్తానండి. అవైతే రెండు ఒకటేసారి పార్సల్ అయితే బుక్ చేసి తీసుకున్నామండి. కాంబో ప్యాక్ అయితే తీసుకున్నాము అవి శారీసు. ఇప్పుడైతే మళ్ళీ వేరే తీసుకున్నామండి. ఈ చీర కూడా చాలా బాగుందండి, సాఫ్ట్గా ఉంది. చీర చూస్తుంటేనే మీకైతే క్లియర్గా అర్థమైపోతుంది. ఒడిబియ్యం ఫంక్షన్ ఉందండి, అందుకోసమని ఈ శారీస్ అయితే మేము బుక్ చేసి అయితే తీసుకున్నామండి. నలుగురు సిస్టర్స్ కలిపి ఒకటే మోడల్ శారీ అయితే తీసుకున్నాము. సేమ్ అదే, కాకపోతే కలర్ ఒకటే డిఫరెంట్లని. ఇందాక మూడు కలర్లు చూశారు కదా, మీకు రెండే కలర్లు చూపించాను. ఒకటి అందులో డార్క్ పింక్ కలర్ వచ్చిందండి. ఆ పింక్ కలర్ అయితే మీకు చూపించలేదు. వైలెట్ కలరు అలాగే వేరే కలర్ చూపించేశాను అందులో. ఇప్పుడైతే గ్రీన్ కలర్ చూపిస్తున్నానండి. ఇది గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది చూడ్డానికి అయితే అలా అనిపిస్తుంది, కానీ బయట మాత్రం మస్తుందండి లుక్ అయితే. ఈ శారీస్ అయితే ఎలా ఉన్నాయో ఒక్కసారి చెప్పండి కింద కామెంట్ బాక్స్లో. బ్లౌజులు బాగా నచ్చాయా, శారీ కలర్స్ మీకు నచ్చాయో, ఏమి నచ్చాయో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంతటితోనైతే ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్.